అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి నహ్మదుహు వనస్తయీనుహు వనస్తగ్ఫిర్లుహు వనూమిను బిహి వనతవ్వకల్లు అలైహి వనఫూజు బిల్లాహి మిన్ షురూరి అన్ఫుసీనా వమిన్ సయ్యిఆతి ఆమలీనా. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే హదీసులో ఎన్నో ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. వీడియో మొత్తం పూర్తిగా వినండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మెరాజ్ యాత్ర చేసిన తర్వాత ఎంతగా ఏడ్చారు అది గుర్తు తెచ్చుకొని అంటే చాలా బాగా అంటే బాగా ఏడ్చారన్నమాట. మెరాజ్ యాత్ర చేశారు. జిబ్రైల్ అలైహిస్సలాం అనే దైవదూత ప్రవక్త వారిని తీసుకొని ఏడవ ఆకాశం మీదకి వెళ్ళి స్వర్గ నరకాలను కన్నులారా చూసి వచ్చారు. స్వర్గాన్ని మొత్తం నరకంలో ఎక్కువగా స్త్రీలే ఉన్నారని ప్రవక్త వారు చెప్పారు. వారిని గుర్తు చేసుకొని చాలా బాగా ఏడ్చారు. ఆ నరకంలో గుర్తుకొస్తే మనం ఇహలోకంలో ఉన్న మనం తక్కువగా నవ్వుతాము, ఎక్కువగా ఏడుస్తూనే ఉంటాము. అంత ఘోరాతి ఘోరమైంది నరకము, చెడ్డ నివాసము. అయితే ప్రవక్త వారి గురించి వారు ఏమన్నారో ఒక చిన్న విషయంలో తెలుసుకుందాము. ఒకరోజు అలీ రజి అల్లాహు అన్హు మరియు ఫాతిమా జహ్రా వారిద్దరు దంపతులు ఇద్దరు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చూసి కలిసి రావడానికి ఆయన ఇంటికి వెళ్ళారు. వీరిద్దరు ఫాతిమా రజి అల్లాహు అన్హు వారును అలీ రజి అల్లాహు అన్హు వారిద్దరు భార్యాభర్తలు. ప్రవక్త వారికి చిన్న కుమార్తె, ఇష్టమైన కుమార్తె. ప్రవక్త వారిని చూడడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అప్పుడు అక్కడ ఏం జరిగిందో స్వయంగా అలీ రజి అల్లాహు వారు వివరించారు, తెలియచేశారు. మేము దైవప్రవక్త సల్లల్లాహు ఇంటికి వెళ్ళగానే ఆ సమయంలో ఆయన దుఃఖంతో విలపిస్తున్నారు. ఆయన కళ్ళ నుంచి అశ్రువులు దారలై కారుతున్నాయి. ఆయన కళ్ళ నుంచి కన్నీళ్లు దారలై కారుతున్నాయంట. ఎంత బాగా ఏడుస్తున్నారో ఒకసారి ఆలోచించండి మీరే. ఆయన అంతలా ఏడుస్తున్నప్పుడు ఆయన్ని ఆ స్థితిలో చూసి అలీ రాజీ అల్లాహ్ వారు కంగారు పడిపోయి, దైవ ప్రవక్త, నా తల్లిదండ్రుల్ని మీకోసం అర్పిస్తును, మీరు ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగారు. అప్పుడు ప్రవక్త వారు పొంగుకొస్తున్న ఏడుపును ఆపుకుంటూ, నేను మేరాజ్ యాత్ర చేసిన రాత్రి చూశాను. నా అనుచర సమాజంలోని స్త్రీలు చాలామంది నరకంలో రకరకాల శిక్షలు అనుభవిస్తున్నారు. ఆ శిక్షలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే వాటిని తలుచుకుంటేనే నాకు ఏడుపు వస్తుంది అని విలపిస్తూ చెప్పారు ప్రవక్త వారు. ఆ శిక్షలను తలుచుకుంటూనే ఏడుపు వస్తుందట. కానీ ప్రవక్త వారు చూసి వచ్చారు. ఆ శిక్షల గురించి చూసి తలుచుకొని ఏడుస్తున్నారు.
సమాజం మీద దైవప్రవక్తకున్న ప్రేమ వాత్సల్యాలు చాలా ఎక్కువ. విశ్వ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు తన అనుచర సమాజం మీద ఎంతటి ప్రేమ వాత్సల్యాలు ఉండేవంటే వాటిని మనం మాటల్లో చెప్పలేము. తన బిడ్డల కోసం ప్రాణాలను సైతం దారపోయగల అత్యంత ప్రేమమయి అనురాగమూర్తి అయిన ఒక తల్లి, బిడ్డల కోసం తల్లి దేనికోసమైనా సిద్ధపడుతుంది. ఒక తల్లి బిడ్డల్ని జైల్లో ఉంచి చిత్రహింసలు పెట్టినప్పుడు తను చూస్తే ఏమవుతుంది? తల్లి ముందు బిడ్డను జైల్లో పెట్టి ఆ బిడ్డను కొడతా ఉంటే ఆ తల్లి ఎంత ఏడుస్తుంది, ఎంత గగ్గోలు పెడుతుంది, ఎంత పిడబొబ్బలు పెడుతుంది, ఎంత ప్రాధేయపడుతుంది, నా బిడ్డను ఏం చేయొద్దు, కొట్టొద్దు అని ఎంత ఏడుస్తుంది మనస్ఫూర్తిగా. ఘోరాతి ఘోరమైన బాధలు, బిడ్డను కొడితే తల్లికే నొప్పిలేసినంత బాధగా ఏడుస్తుంది. తన హృదయం విలవిలలాడిపోతుంది కదా తల్లిది, గుండె గొంతుకలో గడ్డగట్టుకుపోతుంది కదా తల్లికి చూస్తే. ఆ శిక్షలను చూసి వారి తల్లిదండ్రులు ఏడ్చి గగ్గోలు పెడతారు కదా పిల్లల్ని కొడతా ఉంటే. దయప్రవక్తకు తన అనుచర సమాజం మీద ఉన్న ప్రేమాభిమానాలు ప్రపంచంలోని తల్లులందరి ప్రేమ వాత్సల్యాల కన్నా ఎంతో గొప్పవి. మాషా అల్లాహ్, ఒక బిడ్డ మీద తల్లికి ఎంత ఉంటుందో మన మీద ప్రవక్త వారికి కూడా అంతకన్నా ఎక్కువ ప్రేమానురాగాలు ఉంటాయట. అందుకే తన అనుచర సమాజానికి అంతటి కఠినమైన శిక్షలు ఎదురవ్వబోతున్నాయన్న బాధతో ఆయన విలపించారు. ఆయన ఎవరి కోసం? తన అనుచర సమాజం కోసం. మనం మరణించిన తర్వాత అంత పెద్ద నరక శిక్షకు గురి అవుతామా అన్న బాధతో ఆయన ఏడ్చారు. 6 రకాల శిక్షల్ని ప్రవక్త వారు నరకంలో చూశారు. పాపాత్ములైన 6 మహిళలు. ఆ మహిళల కోసమే ఇది విషయం చెప్పదలుచుకుంటున్నాను. ఆ తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తాను స్త్రీలను నరకంలో ఏ ఏ రకాల శిక్షలు అనుభవిస్తుండగా చూశారో వివరించారు. ఆయన ఇలా అన్నారు. మొదటి స్త్రీ, ఫస్ట్ ఆమె ఎలా నరకంలో శిక్ష అనుభవిస్తుందో చూద్దాం. ఫస్ట్ ఆమె, ప్రవక్త వారు ఇలా చెప్తున్నారు, నేను ఒక స్త్రీని చూశాను, ఆమె నరకంలో తల వెంట్రుకల ఆధారంగా వ్రేలాడుతుంది. ఆమె మెదడు పొయ్యి మీద కుండ ఉడికినట్టు కుతకుతా ఉడికిపోతుంది అని చెప్పారు. రెండవ ఆమె గురించి. ఫస్ట్ ఆమె ఇప్పుడు మెదడు పొయ్యి మీద కుతకుత ఉడికిపోతుందని చెప్పారు కదా, కొంచెం ఆలోచించినట్టయితే అసలు నరక వాతావరణమే అత్యంత భయంకరంగా ఉంటుంది కదా, దానికి తోడు తల వెంట్రుకల ఆధారంగా వేలాడబడడం ఎంత పెద్ద శిక్ష. అంతేకాదు, తలలోని మెదడు కుతకుత ఉడికిపోతూ ఉంటుంది. ఇది మూడో శిక్ష. దేవుడు మన అందరినీ ఆ దురావస్థ నుంచి కాపాడుగాక. ఆమీన్.
ఆ తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు రెండొక ఆమె గురించి. మరొక ఆమెను చూశాను, ఆమె నరకంలో నాలుక ఆధారంగా వ్రేలాడుతుంది. నాలుకని, మనం నాలుక ఉంది కదా, నాలుకని లాగి బయటికి తీసి దాని ఆధారంగా మొత్తం శరీరాన్ని వేలాడదీయడం ఎంతటి బాధాకరమైన విషయమో ఆలోచించండి. నాలుక వరకు ఎందుకు, కేవలం చెయ్యి పట్టుకొని వేలాడదీస్తేనే చావు ముచ్చుకొచ్చినంత బాధ అనిపిస్తుంది. అలాంటిది నాలుక మీద వేలాడదీస్తే ఇంకేమైనా ఉందా? దాన్ని ఊహించుకుంటేనే ఎంత భయం వేస్తుంది అసలు. మూడో ఆమె గురించి చెప్తున్నా. ఇంకొక ఆమెను చూశాను, ఆమె నరకంలో పాలిండ్ల ఆధారంగా వేలాడదీయబడి ఉంది. వామ్మో వాళ్ళ తల, ఇది చాలా ఘోరమైన విషయం ఇదైతే. నాలుగో ఆమెను చూశారు. మరో ఆమెను చూశాను, ఆమె రెండు కాళ్ళు ఛాతికి బంధించబడి ఉన్నాయి, చేతులు తలకు కట్టబడి ఉన్నాయి. ఇంకో ఆమెను చూశాను, ఆమె మొహం పందిలాగుంది, మిగతా శరీరం అంతా గాడిదలాగుంది. ఆమె స్త్రీయే కానీ నాకు అలా కనిపించింది. మరోవైపు పాములు, తేళ్ళు ఆమెను చుట్టుముట్టి ఉన్నాయి. చివరిగా ఆరవ మహిళ. చివరిగా ఇంకో ఆమెను చూశాను, ఆమె కుక్కలాగా ఉంది. ఆమె నరకాగ్ని నోటి గుండా లోనికి వెళ్ళి బయటికి వస్తుంది. నరకదూతలు వారిని గదలతో చితకబాదుతున్నారు. ఈ 6 రకాల వ్యక్తుల్ని ప్రవక్త వారు చూశారు. ఇంకా చాలామంది ఉన్నారు నరకంలో. వీరిని గురించి ప్రవక్త వారు తన యొక్క కూతురికి, అల్లుడికి తెలియజేశారు, చెప్పారు, ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ చెప్పారు. వీరందరూ ఎందుకు శిక్షలు అనుభవిస్తున్నారు, దీనికి గల కారణం ఏంటి? ఫస్ట్ మన తల వెంట్రుకల ఆధారంగా కానీ, నాలుక ఆధారంగా కానీ రెండో మహిళ, మూడు పాలిండ్ల ఆధారంగా మూడో మహిళ, కాళ్ళు ఛాతికి బంధించబడి నాలుగో మహిళ, మొహం పందిలాగా ఎందుకుంది అసలు, చివరిగా కుక్కలాగా ఎందుకుంది, ఇవన్నీ ఈ శిక్షలన్నీ ఎందుకు అనుభవించింది, దీనికి గల కారణం ఏంటి, వాళ్ళు ఇహలోకంలో ఏమేమి పొరపాట్లు, ఏమేమి తప్పులు చేశారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క వీడియో తీసి పెడతానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లా తల మనందరి నుండి ఈ నరక శిక్ష నుంచి కాపాడుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.